Ongole నగరపాలక సంస్థ పరిధిలోని రామ్నగర్లో చిరు వ్యాపారులపై నగరపాలక సంస్థ అధికారులు కోర్టు స్టేను కూడా లెక్క చేయకుండా, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మా వ్యాపారాన్ని రోడ్డు పాలు చేసి, మీ దగ్గర స్టే ఉంటే కోర్టులో చూసుకోండి, మేము కూలగొడతామని టౌన్ ప్లానింగ్ అధికారులు జేసీబీతో మొత్తం నేలమట్టం చేశారని వ్యాపారులు వాపోతున్నారు. మాకు ఎక్కడన్నా ప్రత్యామ్నాయం చూపిస్తాము అని ఎమ్మెల్యే మరియు నగరపాలక కమిషనర్ చెప్పి ఎలాంటి ప్రత్యామ్నాయం చూపకుండా, ఎలాంటి నోటీసులు లేకుండా కోర్టు స్టేను కూడా ధిక్కరించి మేము సొసైటీలో డబ్బులు కట్టి కట్టుకున్న షాపులను కూల్చి మా పొట్ట కొట్టారని వ్యాపారస్తులు వాపోతున్నారు.
పాలకాడ ఉన్నాయా సార్? ఒక్క నిమిషం.
నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ సైకిల్ షాప్ పెట్టుకునే బతుకుతున్నాను. ఇది ఆ రోజుల్లో సొసైటీకి రామ్ రామ్ ఒంగోలు మున్సిపాలిటీకి రాసి ఇవ్వలేదు అనేసి పక్కాగా ఆ రోజు ప్రెసిడెంట్ గారు మాకు చెప్పారు. తర్వాత ఏం జరిగిందంటే ఇదే స్థలము రైల్వే ట్రాక్ ఏమిటి ఉంది, ఇదే ఇంతే ఇంతే ల్యాండ్, అక్కడేమో పర్మనెంట్గా రిజిస్టర్ చేసేసారు సొసైటీ వాళ్ళు ఆ రోజుల్లో డబ్బులు తీసుకొని, అది చెల్లింది. తర్వాత మాకేమన్నారంటే మీకు లీజుకి ఇస్తామని చెప్పేసి మనిషి దగ్గర ఐదు లక్షలు తీసుకొని ముప్పై ఐదు సంవత్సరాలు మాకు లీజు మాత్రమే రాసిచ్చారు, సంవత్సరానికి ఇంత రెంట్ అని. ఆ లీజు టైం కూడా ఇంకా అయిపోలేదు. కానీ వీళ్ళు వచ్చేసి పక్కాగా దౌర్జన్యాలు చేయటం, ఇక్కడ రాజకీయ నాయకులు వచ్చి డబ్బులు అడగటం, లేదంటే కొంతమంది వ్యక్తులు వచ్చి రాత్రిపూట పందులు పీకను, నీచంగా మాట్లాడటం, ఇవన్నీ జరుగుతుంది. వీళ్ళు వచ్చేసి ఏమో నిన్న వచ్చి చెప్పారు తీయేస్తామని. మా దగ్గర కోర్టులో రెండు స్టేలు ఉన్నాయి సార్, కోర్టు ఆర్డర్ ఉంది, మీరు కోర్టు ఆర్డర్ తీసుకొచ్చి మాకు చూపిండి, లేదు స్టే రద్దు అయిన కాగితం అన్న చూపిండి, మేము మా లాయర్ని కనపడతానే ఉన్నాం, మీరు దౌర్జన్యం చేయడం కరెక్ట్ కాదంటే పది మంది వచ్చేసేసి మాట్లాడేలోపే పగల కొట్టేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అనేది మాకేం అర్థం కావట్లా. అదేంటంటే ఏదేదో మాట్లాడుతున్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నీచంగా మాట్లాడటం. ఇదేంది, మేము బతకాలి కదా, మేము ఎంత డబ్బు పెట్టి నష్టపోయి ఉన్నాగా, మీరు చూపిండి. కోర్టు స్టే ఆర్డర్ రద్దు అయింది సార్, ఇదిగోండి మీ కాగితాలు ఇగోయ్యా, మీకు రద్దు అయింది, మీకు మీకు ఇది దీనికి సంబంధం లేదని కోర్టులో ఉంది సార్, మేము చూసుకుంటున్నాము, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, ఆయన ఏదో పశ్చిమ చూపిస్తా అన్నాడు, ఆయన చుట్టూ తిరుగుతున్నాం, అక్కడి నుంచి కమిషన్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం. నిన్న మొన్న జరుగుతూనే ఉంది, రాత్రి కూడా పోయి వచ్చాము మున్సిపల్ ఆఫీస్కి, పొద్దున్నే వచ్చి పగలు కొడతా ఉంటుంటారు. ఇంక ఎవరిని పట్టుకోవాలి ఇక్కడ? ఎవరు మాకు న్యాయం చేసేది?
ఒక పక్క ఒక్క సెకండ్లోనే మాట్లాడుతాను, పగల కొట్టేసేస్తున్నారు.
దౌర్జన్యం చేస్తుంటారు మమ్మల్ని.
అవసరం నెడుతుంటారు, నీచంగా మాట్లాడుతాను. ఎవరు చెప్పుకోవాలి?
మీరు నోటీసులు లేకుండా ఏం ఆధారం లేకుండా వచ్చి మా మీద పడతారు. మాకు కోర్టు నోటీస్ ఉందని ఆర్డర్ ఉందని మీరు చెప్పినా కూడా మీరు కాకుండా మీరు ఏ నోటీసులు లేకుండా మాకు మమ్మ మా మీద వచ్చి మా ఇల్లు మా షాపులు పగలగొట్టను, మేము పగల కొడతాము, మేము కట్ చేస్తాం అన్నాడు.
మాకు ఉందని మేము చెప్తున్నాంగా, చూపిస్తున్నాంగా.
సార్ నా పేరు బ్రహ్మనాయుడు అండి. నేను పది సంవత్సరాల నుంచి ఇక్కడ టీ కొట్టు పెట్టుకుని నడుపుకుంటున్నానండి. నేను డిగ్రీ చదువుకున్నాను, డిగ్రీ ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యానండి. నాకే జీవితాధారం లేదు. శాసగిరి బా అనే మా బా మా పెదనాన్న షాప్ ఏడు ఉంది. ఫస్ట్ మా షా మా పెదనాన్న షాప్ ఉంటే ఆయన కాడిపోయి నేను బతిలాడుకున్నాను. బతిలాడుకుంటే నా షాప్ ఉందిరా, దాంట్లో పెట్టుకొని నీకేం ఉద్యోగం లేదుగా, దాంట్లో పెట్టుకొని బతుకుమన్నాడండి. నేను ఒక టీ షాప్ పెట్టుకొని బతుకుతున్నానండి. ఏదో ఆ టీ కప్పులు కడుక్కుంటా ఏదో జీవనాధారం గడుపుతుంటే గడుపుతున్నామండి.
ఏమైనా పర్మనెంట్ టచ్చర్లే వేయలేదు ఇక్కడ.
పోయిన సోమవారం వచ్చి ఇల్లు తీసేయాలని తీసేయాలని చెప్పారు.
ఏమైనా బిల్డింగ్లు కట్టామా, రెంట్కి ఇచ్చుకున్నామా?
మేము పోయి ఎమ్మెల్యే గారు కలిసాము. ఎమ్మెల్యే కలిస్తే మీకు ప్రత్యేకంగా ఏడో షాపులు చూపిస్తాము, మీకు జీవనాధారం చూపిస్తాము, తీసేసి అవి చూపించే మేము తీసేస్తానని మాట ఇచ్చారు. మాట ఇచ్చేలోపు ఈలోపు మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళకి ఏదో ఒకసారి న్యాయం చేసి మీరు వాళ్ళకి ఏడో షాపులు చూపించి తీయమని చెప్పారు. వాళ్ళు కూడా చెప్పారు. చెబితే మాకు మేము వెళ్ళాము మున్సిపల్ ఆఫీస్కి, కమిషనర్ కలిస్తే ఆర్ఐ గారు ఎవరు అలర్ట్ చేశారు. ఆయన ఆయనకి మేము ఆయన ద్వారా మాట్లాడాము. ఆయన ద్వారా మాట్లాడితే మీకు ఏడోసారి షాపులు చూపిస్తాము, నాలుగు రోజులు ఆగండి అన్నారు. మేము నాలుగు రోజులు ఆగండి, మేము వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు అర్ధాంతంగా వచ్చి ఇల్లు మీద పడి మీకు కోర్టు టైం అయిపోయింది, మా దగ్గర నోటీసులు ఉన్నాయి, మిమ్మల్ని ఏకేట్ చేయమని అన్నారు. సార్ మాకు స్టే ఉందని మేము అడుగుతున్నాము, మా దగ్గర ఇంకో పేపర్లు ఉన్నాయండి, మా స్టే పేపర్ ఉంది, మేము మీ స్టే పేపర్ చూపిస్తున్నాము, మీరు మీ కోర్టు ఆర్డర్ ఇస్తున్నారు, మీరు ఆర్డర్ ఇచ్చినప్పుడు మాకు నోటీసులు ఇవ్వాలి కదా మీరు. మాకు స్టే ఆర్డర్ కూడా ఉందండి, మీకు నోటీస్ ఇచ్చినప్పుడు మాకు నోటీసులు ఇవ్వాలి కదా మీ కోర్టు మిమ్మల్ని మమ్మల్ని ఏకేట్ చేయమని మాకు నోటీసులు ఇవ్వాలి కదా. మీరు మాకు నోటీసులు కూడా ఏమి లేకుండా అర్ధాంతరంగా వచ్చి ఇప్పుడు మా మేము వ్యాపారం చేసుకుని, నేను రన్నింగ్ వ్యాపారం చేసుకున్నాను సార్, రన్నింగ్ వ్యాపారం రన్నింగ్ వ్యాపారం చేసుకున్నాను. రన్నింగ్ వ్యాపారం చేసుకొని వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ వచ్చి పది మంది వచ్చి నా షాప్ మీద పడి నువ్వు అర్జెంట్గా తీసేయి, అర్జెంట్గా క్లోజ్ చేయి అని చెప్పి నన్ను దర్జానం చేశారు సార్. దర్జానం చేస్తే నేను బతిలాడుకున్నాను సార్. అప్పుడు వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడిగాను సార్, వాళ్ళు రిక్వెస్ట్ చేసి అడిగాను నేను, సార్ మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు, మేము ఇటు ఎమ్మెల్యేని కలిసాము, ఎమ్మెల్యేని కలిస్తే ఎమ్మెల్యే గారు మీకు ఏడో చూ ప్రత్యేకమైన చూపిస్తాము అని మనం ఇక్కడ society green line park open చేయడానికి కూడా ఎమ్మెల్యే గారు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ కూడా మా దగ్గర ఉంది. అవన్నీ మేము చూసుకొని సార్ మేము చెప్పాము, బతిలాడుకుంటున్నాము, బతిలాడుకుంటే వీళ్ళు పోలీసులను తీసుకొచ్చి బెదిరిస్తా మేము చేయాల్సిందే, మా దగ్గర నోటీసులు ఉన్నాయి అంటున్నారు. మేమేం లేదు సార్, మీ దగ్గర నోటీసులు ఉంటే ఒకసారి మాకు చూపించండి సార్, మాకు చూపిస్తే మేమే వేకేట్ చేస్తాము. మీరు నోటీసులు చూపించకుండా మాకు ఇంటిమేషన్ చేయకుండా ఇప్పటికిప్పుడు వచ్చి మేము వ్యాపారం చేసుకుంటే మా మీద పడి మీరు తీయాల్సిందే, మేము కొడతాము, మీరు కోర్టుకు వెళ్తే ఏం చేసుకుంటారు చేసుకోండి, మేము కొట్టేది కొట్టేదే, మీకు స్టే స్టే ఉన్నా మేము తీసేస్తామని వీళ్ళు కోర్టు కూడా ధిక్కరించి అన్యాయం చేస్తున్నారు సార్. మమ్మల్ని దయచేసి మీకు దండం పెడుతున్నాం సార్, మేము రోడ్డు వెంబడి బతుకుతున్నాము, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ బతుకుతున్నాం సార్, మా జీవన ఉపాధి ఇదే సార్. మేము ఏదో పని చేసి కష్టపడి పని చేసుకున్నాము, మాకేం మా నాన్న మా తల్లిదండ్రులు మాకు ఆస్తులు సంపాదించలేదు, మా తల్లిదండ్రులు లక్ష లక్షల ఉద్యోగస్తులు కాదు, మేము ఏదో పొట్టగుడి కోసం కాళ్ళు రెక్కలు కష్టపడి చేసుకొని ఉదయం నుంచి సాయంత్రం చేసుకొని బతుకుతున్నాం సార్. ఏదో రూపాయి అర్ధ రూపాయి వస్తుంటే దాంతో జీవనాధారం గొప్ప బతుకుతున్నాం సార్. మేము ఏడైనా మాకు ఏదైనా చూపించండి, మాకు అదే దిక్కువ, మేము పని చేసుకోవడమే దిక్కువ, మాకేం ఉద్యోగాలు లేవు, మాకు జీతాలు లేవు, మేము పని చేసుకోవాలి, మేము బతకాలి. అందుకని దయచేసి మున్సిపాలిటీ వాళ్ళకి కానీ లేదంటే ఇంకొకరికి కానీ పోలీసు వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ మా మాకు ప్రత్యేకంగా ఏదైనా చూపించండి. మీరు చూపించి మమ్మల్ని అక్కడికి వెళ్ళమనండి. మేమే మా అంతటి మేమే వేకెట్ చేసి మాకు చూపించాక మేము వెళ్ళి మేము బతుకుతాము. మాకు న్యాయం చేయండి. మీరు అది అక్కడ కాకుండా ఎక్కడో అడవుల్లోనో మీరు ఆడ బతుకున్నట్టే కాదు, మాకేడ మేము బతుకుతురే, మేము చేసుకునే వ్యాపారం కోసం మాకేడ చూపిండి. మీరు మేము చూపించమని అడుగుతున్నాము, మిమ్మల్ని ఏం అడగట్లా, మేము వేకెట్ చేయట్లేదని అడగట్లేదు. మీరే దౌర్జన్యం చేస్తున్నారు మా మీద. దయచేసి మా మాటిని మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ ఇంకెవరు కానీ మాకు ప్రత్యేకంగా చూపిండి. మేము అక్కడికి వెళ్తాము, అక్కడ దాకా మేము ఇక్కడే ఉంటాము. మేము ఎన్నైనా మేము ఇక్కడే ఉంటాము, మాకు చూపించిన తర్వాత మేము వెళ్తాము. దయచేసి అర్థం చేయండి. మాకు స్టే ఉంది, స్టే ఉంది, మీకు స్టే ఉందని కూడా మీకు స్టే లేదు ఏం లేదు, మేము కడతాము. స్టే ఉందని కూడా స్టే మీ కోర్టు ముడితే కోర్టు పోయి తెలుసుకోండి. కోర్టు ఏం చేసిద్దే మమ్మల్ని, మా మీద కోర్టు కోర్టుకు వేసుకోండి. ఆల్రెడీ మేము సొసైటీని కోర్టు మీద వేసుకున్నాం, మీకు సంబంధం లేదు. అదేమంటే మాకు సంబంధం. వాస్తవానికైతే ఇది మున్సిపాలిటీ కాదు, సొసైటీది. సొసైటీది మేము మాకు సొసైటీ వాళ్ళు ఆ రోజు తల దగ్గర నాలుగు లక్షలు ఐదు లక్షలు డబ్బులు తీసుకొని ఎవరి దగ్గర అంటే అంత డబ్బులు తీసుకొని మాకు రిజిస్ట్రేషన్ చేశారు. రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి మేము హక్కుతోటి ఉంటున్నాము. మీరు దౌర్జన్యంగా వచ్చేసి మా దాని మీదకి వచ్చి మేము మున్సిపాలిటీ వాళ్ళని మాకు రిజిస్ట్రేషన్ చేశారు. సరే మీకు రిజిస్ట్రేషన్ చేశారు, మీకు రిజిస్ట్రేషన్ చేస్తే మీరు అడగొచ్చు కదా సొసైటీ వాళ్ళని, మీరు వాళ్ళకి సొసైటీ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారే, మీరు వాళ్ళకి ఎందుకు రద్దు చేస్తున్నారు అని మాకు ఒకసారి ఇంటిమేషన్ ఇవ్వచ్చు కదా. మాకు ఇంటిమేషన్ అయిపోతే మీ పాటికి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు, మమ్మల్ని అన్యాయంగా ఇప్పుడు బైక్ పడితే మేము బలైపోయింది. డబ్బులు తీసుకునే వాళ్ళు ఉన్నారు, తీసుకుని రిజిస్ట్రేషన్ చేసుకుని మీరు బాగున్నారు, మేము అన్యాయం అయిపోయాం. దయచేసి మీకు దండం పెడుతున్నాం సార్, మేము ఇక్కడ బతుకుతున్నాము, మాకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపించే మమ్మల్ని లేపండి. మరి మీరు మున్సిపాలిటీ వాళ్ళని కానీ ఎమ్మెల్యేలు కానీ కానీ పోలీసు వాళ్ళని కానీ అందరూ బతిలో ఆడుకుంటున్నాం సార్, వేడుకుంటున్నాం సార్.